గోదావరిఖని పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జూలై 5, 6 తేదీల్లో పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఘనంగా నిర్వహించనున్నామని ఆలయ కమిటీ చైర్మన్ సబ్బు మల్లయ్య తెలిపారు. ఈ సందర్భంగా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో పెద్దమ్మ తల్లి దేవాలయ కమిటీ సభ్యులు అప్పరాజు ప్రభాకర్, ఈర్ల రాజయ్య, బర్ల మల్లయ్య, పిట్టల ఇస్తారి, తౌడపోయిన రాజయ్య, సాంబయ్య, రవికుమార్, చిగురు సాయి, డబ్బేట శంకర్, స్వరాజ్, శీలం శ్రీనివాస్, రజనీకాంత్, రాజు, శంకరయ్య, మల్లేష్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శులకు, కమిటీ సభ్యులందరికీ కూడా మా దేవాలయ కమిటీ తరపున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఆషాఢ మాసం సందర్భంలో ఈ సంవత్సరం అమ్మవారి పెద్ద పట్నాలు జరపబడుతూ ఉన్నాయి. తేదీ 5/7/22 2025 సంవత్సరంలో సాయంత్రం 5 గంటలకు అందరూ ఈ ప్రాంత ప్రజలందరూ, ముఖ్యంగా ముదిరాజులందరూ కూడా సాయంత్రం 5 గంటలకు బోనాలు తీసుకొని ప్రధాన చౌరస్తాకు రావాలని కోరుతా ఉన్నాం. అక్కడి నుంచి ప్రారంభమై బైండ్లవారు ఆధ్వర్యంలో మీరు వచ్చినటువంటి దప్పుల సప్పులతో ఊరేగింపుగా మనం పెద్దమ్మ దేవాలయంకు చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత బోనాలు చేరుకున్న తర్వాత అమ్మవారి పట్నాలు వేసుడు జరుగుతుంది. ఆ పట్నాలు తెల్లని రాక కూడా నైట్ అంతా అమ్మవారి కథ కొలుపు జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడనే ఉండాలని కోరుతూ ఉన్నాం. పొద్దున మళ్ళా 6 తారీఖు రోజు అమ్మవారికి బలి ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా దీంట్లో పాల్గొని, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. బలి ఇచ్చిన తర్వాత కూడా అందరికీ తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు తప్పనిసరిగా టైం ప్రకారం 5 గంటలకు అందరు బోనాలు ప్రధాన చౌరస్తకు రావాలి. అక్కడనే మనకు ఎమ్మెల్యే గారు కానీ వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా స్వాగతం పలుకుతారనేది కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలియజేస్తాం.